అల్లు అర్జున్ ఏదైతే మన ప్రెస్ మీట్లో మాట్లాడిన అంశం క్యారెక్టర్ గురించి అసోసియేషన్ చేస్తున్నారు, ఇవన్నీ చెప్పారు. అసలు నాకు ఎవరో చెప్పలేదు అనే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది సార్? ఇంత ఇన్వెస్టిగేషన్ ఎంత ఇన్వెస్టిగేషన్ అవుతున్నప్పుడు అది బయటికి రాదు అనుకున్నారా?
అదే అదే అది కూడా అది అది కూడా అదే అది రెండు విషయాలు ఇక్కడ. అది నిజానికి మోహన్ బాబు కేసులో కూడా అది ఉంది, దాని స్వభావం వేరని కూడా ఆయన ప్రత్యక్షంగా చేశాడు. ఇక్కడ ఇక్కడ ఏ ఒక్కరు కూడా అల్లు అర్జున్ కావాలని చేశాడని, అల్లు అర్జున్ వల్లే జరిగిందని ఎవరు అనలేదు.
అవును
తగు జాగ్రత్తలు తీసుకోలేదు, పోలీసుల సలహాలు వినలేదు, వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. మీరు ఒక మాట చెప్పండి సార్, మనం ఒక భవనంలో ఉన్నాము, ఆ భవనం బయట ఏదో జరిగింది అని చెప్తారు. చెప్తే మనం ఏం చేస్తాము? బాధ్యత కలిగిన మనుషులుగా ఒకటి అక్కడికి వెళ్ళి ఏం జరిగిందని సహాయపడడానికి సంక్షోభ నివారణకు ప్రయత్నిస్తాం.
అవును
రెండవది అక్కడి నుంచి వెళ్ళిపోయి పోలీసులకు తెలియజేసి పరిష్కారానికి చేస్తాం.
వెళ్ళిపోవడానికి చూస్తాం.
కానీ విజయయాత్ర అయితే జరపరు, అక్కడ షో అయితే జరపరు. షో కంటిన్యూ అయింది. ఇన్హ్యూమన్ అంటే అనరండి దాన్ని. ఇప్పుడు వాళ్ళు కూడా మనుషులే కదండి. మీరు సూపర్ మ్యాన్ అయితే వాళ్ళు మామూలు ఆర్డినరీ మ్యాన్ చనిపోయారు. మీరు పడక ఇప్పుడు పోలీసులు వద్దన్నారు, పోలీసులు చెప్పలేదు అంటే మీకు నేను అది కూడా ప్రశ్నే సార్, మీకు గ్లోబల్ స్థాయిలో సినిమా తీసేటంత యంత్రాంగం మీకు ఉంటుంది, ప్రతి డైలాగు ఆచితూచి రాయగలిగినటువంటి దర్శకులు కథకులు మీ చుట్టూ ఉంటారు. కానీ ఒక అమ్మాయి బయట చనిపోయి పడిపోయింది, ఆమె కొడుకు కూడా సరిగ్గా లేడని తెలిస్తే ఆ సీన్లో ఎలా ప్రవర్తించాలో తెలియదు మనకు. మామూలుగా ఒకసారి చూడరా, చూస్తే తొక్కిసలాట జరుగుతుందని అనుకుంటే ఆ విషయం జాగ్రత్త పడండి, నేను వెళ్తున్నాను, మళ్ళీ నేను రేపొద్దున నేను చూస్తాను, మామూలు హ్యూమన్ బిహేవియర్ చెప్తున్నాను నేను అని చెప్పి వెళ్దాం.
అవును
దీనికి ఏం పెద్ద వేరే విశేషణాలు, కానీ అవన్నీ చేయకుండా మీరు చేయూపారు. అంటే revanth reddy ఏం చెప్పారు అసెంబ్లీలో, దాన్నే మీరు ప్రూవ్ చేశారు. ముఖ్యమంత్రి ఏమన్నారు, మానవత్వం ఎవరైనా ఉన్న వాళ్ళు అలా చేస్తారా అన్నాడు. అది అదే ఆ సన్నివేశానికి పరిమితం.
అవును
మీరేమంటున్నారు, నన్ను మానవత్వం లేని వాడిలాగా చిత్రిస్తున్నారు. ఆ మాట ముఖ్యమంత్రి అనలేదు. రేవంత్ రెడ్డే కాదు, ఇంతవరకు ఏ ఒక్కరూ అల్లు అర్జున్కు మా మానవత్వం లేదని ఎవరేమనలేరు. అవసరం ఏముంది?
అవును
ఒక్క మాట అయితే ఇదంతా అయిన తర్వాత మీడియాలో నేను కూడా ఒక చోటు చెప్పాను, హైట్ ఆఫ్ ఆరగెన్స్, కొంచెం యాటిట్యూడ్ అంటున్నారు ఇప్పటి భాషలో, యాటిట్యూడ్ కొంత ఉన్నట్టుగా ఉంది, కొంచెం జాగ్రత్త పడి ఉండాల్సిందని అందరూ అనుకున్నారు. అది కూడా మీరు ఇప్పటికి కూడా దిద్దుకోలేదు. నిన్న అంటే ఈరోజు ఏం నాకు తెలియదు, కానీ బహుశా అల్లు అర్జున్ చేసిన మంచి పని ఏదన్నా ఉంటే ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్తాం.
వెళ్ళడం. అవును
నేను ఎందుకంటే నిన్న నిన్న రాత్రి కూడా నేను కామెంట్ చేశాను, నిన్న కూడా మళ్ళీ న్యాయ సలహాలు అవి ఇవి అని ఆ సలహాలు విని ఈరోజు మళ్ళీ ముందే కోర్టుకు వెళ్ళి కోర్టులో మళ్ళీ దీనికోసం ప్రయత్నించి కోర్టు మళ్ళీ ఏదో ఒక విధంగా స్పందించి ఇవన్నీ జరిగి ఉంటే ఈ కథ మరింత రసాభాస అయి ఉండేది. అలా కాకుండా ఆయన జాగ్రత్తగా అక్కడికి వెళ్ళటం అన్నది మంచి పని. ఇదే పద్ధతిలో కనుక వెళ్తే ఇంకోటి కూడా, మొన్న వాళ్ళ ఇంటి మీద దాడి, కొంతమంది కొంతమంది దాడి అండి, దాన్ని ఏదో పెద్ద తెలంగాణ కోణం అని, ఉస్మానియా యూనివర్సిటీ అని, జేఏసీ అని పెద్ద పెద్ద మాటలు నేను చెప్పను. అలాగే దాన్ని kcr పంపించాడని KTR అని congress వాళ్ళు, congress వాళ్ళే చేశారని బీఆర్ఎస్ వాళ్ళు, ఇవన్నీ కూడా అర్థం లేని విషయాలు ఎవరో కొంత చేశారు.
అవును
చేసిన తర్వాత జాగ్రత్త పడ్డారు. అల్లు అరవింద్ ఆ రోజు మాట్లాడుతూ మేము సంయమనం పాటించాల్సిన సమయము, మేము మాట్లాడకూడదు అన్న మాట గుర్తించారు వాళ్ళు.
అవును అవును
అది మంచిది, అన్నిటికంటే బెస్ట్ అండి. కేసుల్లో ఉన్న వాళ్ళండి మనకు తెలుసు, ప్రధానమంత్రులు మాజీ ప్రధానులు కూడా కేసులు ఎదుర్కొన్నారు. సామాన్యంగా మాట్లాడరండి, ఏం మాట్లాడితే అది ఎక్కడికి పోతుందో అని.
అవును
కానీ ఇక్కడ మీరు కాన్ఫ్రంటేషన్ విత్ the government, ఇంక ఇంకెందుకండి రేవంత్ వర్సెస్ అల్లు అర్జున్ అనే ఒక హెడ్డింగ్ మొత్తం మీడియాలో వస్తుంటే నాకేం లేదు సార్ ముఖ్యమంత్రితో నాకేం సమస్య అని మీరు ఒక్క మాట అన్నారా?
అవును
ఇంకొక మాట కూడా చెప్తున్నా, నేను మొన్న కూడా చెప్పా. ఒక ముఖ్యమంత్రి, ఇద్దరు ముఖ్యమంత్రులు చెప్పాలంటే chandrababu naidu, revanth reddy కూడా మీ సినిమా బాగా ఆడడం కోసం, డబ్బులు రావడం కోసం మీ టికెట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు, చాలా సంచలనం అయింది. మీరు మీరు అందులో ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడం న్యాయమేనా?
అవును
ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే ఇలా చేస్తారని కొంతమంది అంటున్నారు. ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినందుకు కాదు కదా చేసింది, థియేటర్ దగ్గర జరిగినందుకు.
అవును
రెండో రోజే కనుక చేసుంటే మీరు ఆ మాట అని ఉండొచ్చు. revanth reddy రెండో రోజో మూడో రోజో ఏదో ఒక సాకు పెట్టి చేస్తుంటే మీరు అక్కడ ఒక ఘటన జరిగింది, ఒక ప్రాణం పోయింది, ఒక పిల్లోడు చాలా క్రిటికల్గా క్లిష్టంగా గాయపడ్డాడు, ఇప్పటికి కూడా ఏమవుతుందో ఇంకా చూడాలి.
అవును
మీరు దానంటే తప్పుదోవ పట్టించారు. కేసు మొత్తం, చర్చ మొత్తం ఒక పక్కు పక్కదోవ పట్టించింది. దీనికి ఎవరు కారణం అనేది ఆలోచించుకోకుండా కొంతమంది ఇప్పుడు మీరు revanth reddy పేరు మర్చిపోయారు, కందుల దుర్గేష్ పేరు మర్చిపోయారు, చాలామంది ఉద్దేశంలో చిరంజీవి పేరు కూడా మర్చిపోయారు ఒక దశలో, చెప్పలేదని. ఇప్పుడు ఎందుకండి సింపుల్గా గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా ఎందుకు తెచ్చుకుంటాడు అల్లు అర్జును? ఇప్పుడు మెగాస్టార్కు వీళ్ళకు విభేదాలు ఉన్నాయని మీరంతా, మీరంటే మీడియా అంతా కథనాలు ఇచ్చింది అనుకున్నాం. మామైతే నాకేంటి విభేదాలు, అసలు ఆయనే కదా మాకు గాడ్ ఫాదర్ అని ఒక మాట అన్న ఒక మాట అనొచ్చు కదా చాలా సింపుల్గా.
ఒక మాట అంటే అయిపోయింది.
తర్వాత నిజానిజాలు కనీసం పరిష్కారం కోసము ఉన్న అపోహలతో ఏం చేయలేదు మీరు. ప్రతి సందర్భంలో అల్లు అర్జున్కు రెండు లక్షణాలు ఉన్నట్టు కనిపిస్తుంది. Young man young man young hero, అది కూడా టాప్ హీరో కాబట్టి చెప్తున్నా, ఆయనకి ఇంకా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఒకటి, క్రౌడ్ అనేదాన్ని ఎంజాయ్ చేయటం, craze, crowd craze. Second thing, controversial comments, controversial atmosphere కొంత ఉంటే దాన్ని మీద థ్రైవింగ్ అండ్ కాంట్రవర్సీ, ఒక వివాదం ఏదో తీసుకొని వచ్చి దాన్ని చివరి వరకు దాన్ని క్లియర్ చేయకుండా దాన్ని అలా అట్టుపెట్టడం. సో ఈ లక్షణం వల్ల ఇది ఈ సమయంలో విషాద సమయం అవడంతో, రెండోది revanth reddy కూడా ఏం తగ్గేదే లేదని మీ ఆ డైలాగ్ మీకు అంటే revanth reddy కూడా అదే డైలాగ్ తీసుకున్నాడు అక్కడ.
అవును
ఎందుకు తగ్గాలి?
అవును
ఒక ఒక హీరో ఎంత పెద్ద కలెక్షన్స్, పది ఇప్పుడు పద్నాలుగు వందల కోట్లు, పదిహేను వందల కోట్లు దాటాలని ఇందాక ఎక్కడో నేను చూస్తున్నాను. మీకే అంతుంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎంత ఉంటుంది? ఎవరైనా కావచ్చు, ఆ ముఖ్యమంత్రి అది chandrababu లేకపోతే జగన్మోహన్ రెడ్డి లేదా ఎవరైనా కావచ్చు.
అవును
కాబట్టి ఇక్కడ కొంత స్వయంకృతం కొంత ఉంది, కొంత సలహాలు సరైనవి రాకపోవడం వల్ల కొంత ఉంది. మూడోది రాజకీయ జోక్యం వల్ల ఒక దశలో బీజేపీ, ఒక దశలో బీఆర్ఎస్. అంటే మీకు ఎలా ఉంటుందంటే KTR లాంటి చాలా సం ఏది వారసుడు గత నిన్నటి వరకు చక్రం తిప్పినా మళ్ళీ రేపు తిప్పాలనుకుంటున్న ఒక నాయకుడు మీకు బలంగా మాట్లాడి రేవంత్ను బాగా ఆయన దూషించి ఇవన్నీ చేస్తే ఎంతో కొంత మీకు బలం అనిపిస్తుంది కదా. అలాగే అక్కడ Pawan kalyan ఉన్నాడు, ఫ్యాన్స్ ఉన్నారు, ఇదంతా ఉన్నారని.
అవును
సో మీరు దాంతో ఏంటంటే ఒక నిందితుడుగా కానీ ఒక నటుడుగా అన్నింటిని మించి లక్షల కోట్ల మంది ప్రజల అభిమానం పొందిన ఒక నటుడుగా కానీ అల్లు కుటుంబ వారసుడుగా కానీ మీరు ఎంత జాగ్రత్త, మెగా మేన అల్లుడుగా కానీ మెగా సతీమణి మేనల్లుడుగా కానీ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త మీరు తీసుకోలేదు. తీసుకోకపోగా ముఖ్యమంత్రి ఎంట్రీ పోలీసులు కూడా నిందితులను చేస్తారు. మీరు నిందితులుగా ఉండే పోలీసులు నిందితులు అంటే కోర్టు ఏం చెప్తుంది వేరే విషయం, జరిగినంత వరకు.
అవును
దానివల్ల ఈ పరిస్థితి వచ్చింది. Police got every right to summon Allu Arjun. ఇప్పుడే కాదు, రెండోసారి కూడా చేయొచ్చు.
అవును
ఇప్పుడు ఇందాకటి నుంచి ఒక కథ నడుస్తుంది, ఏమని ఆయన మళ్ళీ సంధ్యా థియేటర్కి తీసుకుపోతారు అని.
అవును రీ సీన్
ఎందుకు చెప్తున్నానంటే ఇది కూడా ఎందుకు అవసరం అవుతుందంటే వర్మ, సంధ్యా థియేటర్ మీకు తెలుసు కదా, మూలకు చిన్న మెట్ల మీద నుంచి అట్లా వెళ్తే వెళ్ళే సీన్ ఉంది, మళ్ళీ ఆయన తీసుకొస్తున్న సీన్ ఉంది.
అవును
పోలీసులు విడుదల చేశారు. విడుదల చేశాక వీళ్ళు ఇంకోటి వైరల్, వీళ్ళంటే ఎవరో నాకు తెలియదు, ఒక వైరల్ అని ఇంకోటి విడుదల చేశారు. సో పోలీసులు చెప్పింది కాదు, దీనికి భిన్నమైనటువంటి వీడియో ఒకటి విడుదలై సర్క్యులేట్ అవుతుంది. ఇప్పుడు రెండు వీడియోలు ఉన్నాయి. అంటే పోలీసులు చెప్తుంది నిజం కాదని ఇప్పటికి కూడా చెప్పే వీడియోలు తిరుగుతున్నాయి.
అవును
సో ఇప్పుడున్న ఒకే ఒక మార్గం ఏమవుతుంది, సీన్ రీకన్స్ట్రక్షన్. అయితే ఇప్పుడు మీరు ఇందులో అంటున్నట్టుగా మార్నింగ్ షోనో లేకపోతే మ్యాట్నీనో నడుస్తుంటే అప్పుడు తీసుకుపోవచ్చు. They will have their own methods. వాళ్ళు థియేటర్తో ఒక టైం ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా చెప్పండి. రేపు కోర్టు అయినా అడుగుతుంది, పోలీసులను కూడా అడుగుతుంది, ఇది మీరు మీరు ఇదంతా చేశారా లేదా అని. అందువల్ల నేను నిన్న ఒకటి అనుకున్నా, మీతో కూడా అన్నాను నేను, ఆయన ఇంటి దగ్గర దాడి ఘటనలు పోలీసులు ఇవన్నీ అయిన తర్వాత అందరిలో కొంత సంయమనం, అల్లు అరవింద్ అన్నాడు, revanth reddy కూడా దాడులు ఇట్లాంటివి సహించను, మీరు ఎవరి మీద ఏమి చేయకండి revanth reddy కూడా చెప్పాడు. పోలీసులు కూడా మేము చెప్పాల్సింది చెప్పాము అన్న పద్ధతిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ఏసీపీ మాజీ సస్పెండెడ్ ఏసీపీ అంటున్నారు, ఆయన ఒక్కడు కొంచెం శృతి మించి అనధికారికంగా మాట్లాడాడు కాబట్టి ఆయన విషయంలో చర్య తీసుకుంటారు.
అవును
అంతటితో కథ కొలిక్కి వచ్చింది. కానీ ఇక్కడ రాజకీయం ప్రవేశించింది మళ్ళీ. ఈ కథని ఇలా ముగియనివ్వడం రాజకీయానికి ఇష్టం లేదు. ఆ రాజకీయం బీఆర్ఎస్ రాజకీయమా, ఆ రాజకీయం బీజేపీ రాజకీయమా, లేదా ఆ రాజకీయం యాంటీ రేవంత్ రాజకీయమా? ఎందుకంటే మీరు నిన్న చూస్తారు, నిన్న సీతక్క గారు మాట్లాడారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడాడు, శ్రీధర్ బాబు మాట్లాడాడు, చాలామంది ఏపీ వాళ్ళు కూడా మా ఏపీ వాళ్ళు కూడా విష్ణుకుమార్ రాజు అయితే పోనీ బీజేపీలో అయినా అనుకుందామంటే బీజేపీ లెజిస్లేచర్ పార్టీ లీడర్ గారు విష్ణు కుమార్ రాజు అల్లు అర్జున్ సరికాదు, ప్రభుత్వం చేసింది రైటే అని congress ముఖ్యమంత్రిని బలపరుస్తూ బీజేపీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఏపీ వాళ్ళు కూడా, విష్ణుకుమార్ రాజు, బండారు సత్యనారాయణమూర్తి.
సో దీంట్లో ఎన్ని ట్విస్టులు, పుష్ప కథలో కంటే దీంట్లో ట్విస్టులు చాలా ఎక్కువగా ఉన్నాయి. నా ఉద్దేశంలో సుకుమారు లేకపోతే త్రివిక్రమ్ శ్రీనివాసరావు వంటి వాళ్ళు ఎవరైతే బన్నీని సూపర్ డూపర్ స్టార్ను చేశారో వాళ్ళు కొంచెం ఈ స్క్రిప్ట్ విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టి ఉండాల్సింది. కనీసం అది స్క్రిప్ట్ ఎక్కడో తప్పుతూ ఉంది, లెక్క తప్పుతుంది అన్న తర్వాత కూడా లేకపోవడం వల్ల వచ్చింది. బట్ నేను అనుకోవడం పోలీస్ స్టేషన్లో నిన్న అయితే కనుక సీతక్క మనకంతా కావాల్సిన మంత్రి గారు జై భీమ్తో పోలిక.
జై భీమ్.
సరే, ఇప్పుడు ఏ సన్నివేశానికి ఆ సన్నివేశం తప్ప ఇప్పుడు మీరు మళ్ళీ జై భీముని రికన్స్ట్రక్ట్ చేయలేరు. ఆ రోజు ఆ విమర్శ ఉంటుంది, ఈరోజు దీనికి అల్లు అర్జున్కి ఏం
అవును.